T20 World Cup 2024ను 4 గ్రూపులుగా విభజించారని తెలుసు కదా. అయితే ప్రతి గ్రూప్లోనూ 1-2 పెద్ద టీములు, 2 చిన్న టీములు ఉన్నాయి. అలా 4 గ్రూపుల్లో ఉన్న చిన్న టీములను పసికోన్ల కింద లెక్కేస్తే ఆ పెద్ద టీమ్స్ను టిప్పర్ లారీల్లా తొక్కిపడేస్తున్నాయి అవి. ఒకసారి ఒక్కో గ్రూపు చూద్దాం పదండి.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ముందుగా గ్రూప్ ఏ. టీమిండియా ఉన్న ఈ గ్రూప్లో పాకిస్తాన్ లాంటి పెద్ద దేశాలు కూడా ఉంటే టాపర్గా ఉన్న జట్టు ఏంటో చూడండి, యుఎస్ఏ. ఆడిన 2 మ్యాచ్ల్లోనూ గెలిచి 4 పాయింట్లతో ప్రస్తుతానికి గ్రూప్ టాపర్గా ఉంది యుఎస్ఏ. కెనడా లాంటి చిన్న టీం మీద 7 వికెట్ల తేడాతో విజయం సాధించడమే కాదు, పాకిస్తాన్కి ఊహించని షాక్ ఇచ్చింది యుఎస్ఏ. పాకిస్తాన్ పెట్టిన టార్గెట్ను సరిగ్గా లెవెల్ చేసిన యుఎస్ఏ సూపర్ ఓవర్ ఆడి సంచలన విజయాన్ని సాధించింది. ఇప్పుడు పాకిస్తాన్ గ్రూప్ స్టేజ్ దాటాలంటే ఈరోజు ఇండియాతో జరిగే మ్యాచ్ను ఖచ్చితంగా గెలుచుకోవాల్సిన సిచ్యువేషన్ క్రియేట్ అయింది. ఇవాళ పాక్ ఓడిపోతే ఇండియా యుఎస్ఏ సూపర్ 8కి వెళ్తాయి, పాక్ ఇంటికి వెళ్ళిపోతుంది అంటే కారణం యుఎస్ఏ. Group B Scotland. ఇప్పటివరకు స్కాట్లాండ్ 2 మ్యాచ్లు ఆడి 3 పాయింట్లు సాధించింది. నమీబియాపై మ్యాచ్లో 5 వికెట్ల తేడాతో విజయం సాధించిన స్కాట్లాండ్ ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లోనూ రఫ్ ఆడించింది. ముందు బ్యాటింగ్ చేసి 10 ఓవర్లలో ఒక్క వికెట్ కూడా నష్టపోకుండా 90 పరుగులు చేసింది. ఆ టైంలో వర్షం రావడంతో ఇంగ్లాండ్ బతికిపోయింది. మ్యాచ్ జరక్క చెరో టీంకి చెరో పాయింట్ వచ్చాయి. ప్రస్తుతం గ్రూప్ బిలో ఆస్ట్రేలియా తర్వాత స్కాట్లాండే ఉంది. స్కాట్లాండ్ తర్వాత నమీబియా, ఇంగ్లాండ్ ఉన్నాయంటే పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. Group C Afghanistan. ఈ కాబూలీ జట్టుని పసుకోన కాదు కసికోన అనాలి. ప్రత్యేకించి 2023 వరల్డ్ కప్లో పెద్ద జట్లకు షాక్ ఇచ్చిన ఈ జట్టు ఇప్పుడు T20 world కప్లోనూ టైటిల్ ఫేవరెట్స్గా బరిలోకి దిగిన న్యూజిలాండ్కి లైఫ్ టైం మర్చిపోలేని జలకిచ్చింది. ఉగాండా మీద 125 పరుగులతో గెలవడం పక్కన పెడితే న్యూజిలాండ్ను 75 పరుగులకే ఆల్అవుట్ చేసి మ్యాచ్ గెలుచుకోవడం మాత్రం సంచలనం. ప్రస్తుతం వెస్టిండీస్, న్యూజిలాండ్ టీమ్స్ను కిందకి నెట్టేసి గ్రూప్లో 2 మ్యాచ్ల్లో 2 విజయాలతో టాపర్గా ఉంది ఆఫ్ఘనిస్తాన్. Group D Netherlands. ఈ డచ్ టీం సౌత్ ఆఫ్రికాను నిన్న పేకాడించింది. 103 పరుగుల లక్ష్య ఛేదనలో బరిలోకి దిగిన సౌత్ ఆఫ్రికాను 12 పరుగులకే 4 వికెట్లు కోల్పోయేలా చేసి ఓటమి భయం అంటే ఎలా ఉంటుందో తెలిసేలా చేసింది. 2022 T20 world cup, 2023 one day world కప్పుల్లో ఇదే సౌత్ ఆఫ్రికాకు షాక్ ఇచ్చిన నెదర్లాండ్స్ డేవిడ్ మిల్లర్ పోరాడడంతో నిన్న జస్ట్లో సంచలన విజయాల హ్యాట్రిక్ను మిస్ అయింది. నేపాల్ మీద ఓ మ్యాచ్ కూడా గెలిచి మూడో స్థానంలో ప్రస్తుతానికి ఉన్న నెదర్లాండ్స్ ఈ T20 world cup warm up మ్యాచ్లో శ్రీలంకను ఓడించడం మర్చిపోకూడదు. సో మిగిలి ఉన్న మ్యాచ్లో సంచలనాలు నమోదు చేస్తే గ్రూప్ డి నుంచి సూపర్ 8కి వచ్చే అవకాశాలు నెదర్లాండ్స్కి ఎక్కువగా ఉన్నాయి.